మీ జాతకంపై ప్రభావం చూపించే నవగ్రహాలు ఆహారాన్ని కూడా ప్రభావితం చేస్తాయట. ఏ వారం ఏ ఆహారం తీసుకోవాలి? ఆదివారం. ఈ రోజు మనపై సూర్యుడి ప్రభావం ఉంటుంది. అందుకే ఏం తిన్నా జీర్ణమైపోతుంది. శరీరం పీల్చేస్తుంది. అందుకే గోధుమలు, రాగులతో చేసినవి తినాలి. సోమవారం. సోమవారం చంద్రుడి ప్రభావం ఉంటుంది. చంద్రుడు నీటి సంబంధ గ్రహం. అందుకే నీరు ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు, గుమ్మడి, దోస, పుచ్చపండు తింటే బాగా జీర్ణం అయిపోతాయి. మంగళవారం. ఈ రోజు కుజుడి ప్రభావం ఉంటుంది. కుజుడు వేడి గ్రహం కనుక వేడి పుట్టించే ఆహార పదార్థాలు తీసుకోవాలి. మామిడి పండు, పైన్ ఆపిల్, మిరియం, వెల్లుల్లి ఇవి త్వరగా జీర్ణమవుతాయి. బుధవారం. బుధవారం బుధుడి ప్రభావం ఉంటుంది. కనుక ఈ రోజు ఏ ఆహారం తీసుకున్నా పర్వాలేదు. పెసలు, పచ్చి బఠానీతో చేసిన ఆహార పదార్థాలు తినొచ్చు. గురువారం. గురుగ్రహ ప్రభావం ఉంటుంది. అందుకే పసుపు లేదా ఆరెంజ్ రంగు ఆహార పదార్థాలు, పండ్లు తినాలి. ఆరెంజ్, నిమ్మ, అరటిపండు లాంటివి. శుక్రవారం. శుక్రుడు ప్రేమ వ్యవహారాలకు సంబంధించి గ్రహం. ఈ రోజు బాదం, పిస్తా, డార్క్ చాక్లెట్స్, వేయించిన గుమ్మడి గింజలు సహా జింక్ అధికంగా ఉండే ఆహారం తీసుకోవచ్చు. శనివారం. శనిగ్రహం ఆధిపత్యం ఎక్కువగా నూనెలపై ఉంటుంది. అందుకే నూనె ఆహారాలు, జంక్ ఫుడ్ ఈ రోజు బాగా జీర్ణం అవుతుంది.